Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతంలో పత్రిక కార్యాలయాలు, టీవీ ఛానళ్ల కార్యాలయాల మీద దాడులు చేశారు. వాటి గురించి కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం లేదు. ఫోన్ ట్యాపింగ్ పేరు మీద కేటీఆర్, హరీష్ రావుల మీద కుట్రలు చేస్తున్నారు. వీళ్లే జడ్జిల లెక్కన కొందరు ఛానళ్లు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఛానళ్ల వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అట్లనే ప్రచారం చేస్తే ఊరికే ఉంటారా? ఆడవాళ్ల జోలికి పోకుండా ప్రసారం చేయండి. సీట్ కాకుంటే కేంద్ర సంస్థలతో విచారణ చేసుకోండి. ఎవరు తప్పు చేయలేదు, విచారణకు సిద్ధమే. నాయకుల మీద అభిమానంతో నిరసనగా తెలిపారు. దాన్ని తప్పుగా చూపిస్తున్నారు. వ్యక్తుల మీద ఎవరూ దాడి చేయలేదు. ఆడవాళ్ళని కించపరుస్తూ కుటుంబ వ్యవహారాలను ప్రసారం చేయడం సరికాదు. ఇదే విధమైన ప్రసారాలు చేస్తే పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అధికారులందరినీ విచారణ చేయాలి. చట్టపరంగా చర్యలు తీసుకోవాలే తప్ప ఇలాంటి ప్రసారాలు చేయవద్దు. సమావేశంలో మాజీ మంత్రి లక్ష్మారెడ్డి, మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్, ఆల వెంకటేశ్వరరెడ్డి, నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మా అధ్యక్షుడు లక్ష్మీ లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, జైపాల్ యాదవ్ గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, మా పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీడియా పైన దాడని, మీడియా పైన ధ్వంసం చేస్తున్నారని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు కదా. దయచేసి సరే, దాడి చేయడం తప్పు కావచ్చు, ఒక్కసారి ఆలోచన చేయాలి. అందరికీ ఒకటేలాగా ఉండాలి కదా. గతంలో ఏబిఎన్ పైన దాడి చేసిరు కదా, దక్కన్ క్రానికల్ మీద దాడి చేసిరు కదా, సాక్షి టీవీ మీద దాడి చేసిరు కదా, ఒక యూట్యూబ్ ఛానల్ మీద మీ యూట్యూబ్ ఏందిరా, మీ ఛానల్ ఏంది, మీ ఛానలే కాదు, మీ యూట్యూబ్లో ఛానలే కదని చెప్పి ఛానల్లో మోయించింది కదా. మరి అవి దాడులు కావా? అసలు దాడి జరగడానికి కారణం ఏం చెప్పండి? ఫోన్ ట్యాపింగ్ పేరు మీద కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఇష్టానుసారంగా ఇక బరి తెగించి ఆడోళ్ళను, అరే విచారణ చేయండి భయ్, ఏమైనా విచారణ చేయండి, చట్టపరంగా ఏమన్నా తేలితే, నిజంగా తేలితే యాక్షన్ తీసుకోండి, సిట్ కాకపోతే ఇంకా ఇంకా ఏదైనా కేంద్ర సంస్థ కూడా చేయండి, దానికి సిద్ధం, విచారణకు సిద్ధం, ఏమైనా తప్పులుంటే ఎదుర్కోవడానికి కూడా సిద్ధం. అంతేగాని ఇక పోయి బరి తెగించి వీళ్ళే జడ్జిల్లాగా ఒక ఛానల్లో పెట్టి ఆయన ఆడోళ్ళని పెట్టి ఆ ఆడోళ్ళని రమ్మన్నాడు, పిలిచిండు, ఈయన దొరికొచ్చినట్లు, ఈయన పోయి ఆడ దొరికిపోయి రూల్ ఇది చేసినట్లు.
తెలంగాణలో జరుగుతుందా? అరే మీ అమ్మనో మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా పిలిచి నన్ను చూపిస్తే నీ ఊరుకుంటావా? తెలంగాణలో రాళ్ళతోనే కాదు, అసలు యాక్చువల్గా ఆడవాళ్ళ జోలికి వస్తే తలలు నరుకుతారు రా భయ్, తలలు నరికేస్తారు, నాలుకలు కోసేస్తారు తెలంగాణలో. బిడ్డ మా చెల్లెల మీద అబాండం వేస్తావా, మా అక్క మీద అబాండం వేస్తావా, మా అమ్మ మీద అబాండం వేస్తావా, కొడుకా చూసినావారా కొడుకా రారా అని తలకాయని పటకార పట్టి గీసి రపరప కోసి పాడేంగుతారు, లేకపోతే నరికి పాడేంగుతారు. అవి చేసే తెలంగాణలో. ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అద్దం పలిగిపోయింది రా భయ్. కానీ ఇలా తెలంగాణ గుండె పలిగిపోలేదా? ఏ ఆడవాళ్ళనైతే మీరు చూపిస్తున్నారో, ఏ ఆడపిల్లలనైతే రమ్మన్నాడు పోయిండు చూసింది బెదిరిస్తే పండుకునే ఏదో మాట్లాడుతున్నారో, మరి నీ అక్కనో చెల్లెనో చూపించురా, మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది. ఆడోళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు, ఆడోళ్ళ జోలి లేకుండా నువ్వు ఏదైనా తీ దమ్ముంటే ఎదుర్కోవడానికి ఎవరే కానీ. కానీ ఆడోళ్ళ మీద నీచాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడప సహించదు. మిరపపొడితో తింటుంది, ఒక పూట ఉపవాసం ఉంటారు. కానీ ఇలాంటి చెడ్డది కుటుంబ సభ్యుల ఆడవాళ్ళ మీద వచ్చిందంటే ఎవడు ఊరుకోడు తెలంగాణలో. మీకు అలవాటు, మీరు ఎవరైతే సమర్థిస్తారో వాళ్ళు పడకపోవచ్చు, మేము పడం. అందుకే కేటీఆర్ గారు అంటే ఆయన మా కార్యనిర్వాహక అధ్యక్షుడు, చాలామంది అభిమానులు ఉంటారు, గ్రామ గ్రామాలు ఉంటారు. కేసీఆర్ గారు అంటే అభిమానులు ఉంటారు. తెలంగాణ తెచ్చిన వాళ్ళు రవీలని, తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళు రవీలని, తెలంగాణ గురించి జైలుకు పోయిన వాళ్ళు రవీలని మా మీద అభిమానం ఉంటుంది. మా మీద అభిమానంతో ఎవరో ఒకరు కోపంతో బాధతో నిరసన తెలిపారు. దాడి అంటే ఎవరిదైనా నెత్తి వలిగిపోయిందా, ఎవరిదైనా చేతులు విరిగిపోయినావా, కాళ్ళు తెంపినరా, ఏం చేసింది చెప్పు? దాడి ఏమైంది? ఎవరో కోపం వచ్చిన వాళ్ళు రాలేసిండ్రు. నువ్వు అద్దానికి అలిగిపోతే ఇంత బాధ అయితే మరి గుండెలు అలిగిపోయినాయి కదా, ఎంత బాధ అయితే చెప్పండి. దయచేసి ఆలోచన చేయాలి. ఇది స్టార్ట్ అయింది, ఇది బంద్ కావాలంటే అందరు కూడా ఆడోళ్ళ జోలు కోవద్దు, చూడండి, లేనిపోయింది అభాండాలు వేయొద్దు, కథనాలు అల్లొద్దు, లేనిపోయిన కథనాలు అల్లి క్యారెక్టర్ దెబ్బ తీయొద్దు. ఫోన్ ట్యాపింగ్ చేస్తే అధికారులు ఉన్నారు, డీజీపీ ఉన్నాడు, ఆ పైన హోమ్ సెక్రటరీ ఉంటాడు, వాళ్ళందరినీ పిలిపియండి, అందరినీ వాంగ్మూలం తీసుకోండి, ఎవరు దోషులైతే వాళ్ళని ఖచ్చితంగా నిలబెట్టండి. డీజీపీ చెప్పింది, ఎస్పీని వదిలిపెట్టి డిఎస్పీని వదిలిపెట్టి కానిస్టేబుల్ పట్టుకుంటే ఎస్ఐని పట్టుకుంటే ఏమవుతుంది? అందరినీ తీయండి, మొత్తం టోటల్ టాప్ టు బాటమ్ కేసులో పెట్టి డీజీపీ నుంచి హోమ్ సెక్రటరీ నుంచి ఐజీ నుంచి అందరి కేసులో పెట్టి విచారించండి, కేంద్ర సంస్థకి ఇవ్వండి, విచారించి దోషులు తేలితే ఏమైనా యాక్షన్ తీసుకోండి. కానీ లేనిపోని ఆడోళ్ళ నీళ్ళ గుంజి ఆ లేడీస్ని పెట్టి క్యారెక్టర్ దెబ్బతీయాలని చూస్తే మాత్రం ఊరుకోరు. ఇంకా అదేదో ఆ చిన్న చిన్న పిల్లలు కనుక, ఏదో యువకులు కనుక సరే అని చెప్పి ఆవేశంలో పోయిన వాళ్ళు ప్లాన్తోనే పోలే, ప్లాన్తోనే పోతే వందల మంది వస్తారు, ప్లాన్తోనే పోతే ఆయన ఇల్లు ఎక్కడ ఉంది, ఆ ఏముందని చూస్తారు. అట్లా చూసి దాడి చేయలే వ్యక్తి మీద, వ్యక్తుల మీద కాదు. అరే ఈ మీడియా ఇట్లా చేసి నిరసన తెలిపారు, దాన్ని దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి, దీన్ని సాగదీసి ఇంకా పెద్ద చేసుకోవాలనుకుంటే తెలంగాణ ప్రజలు దీన్ని సహించరు. దయచేసి ఇది అందరినీ మీడియా, ఏ మీడియా మీద దాడి చేసినా అందరు ఖండించండి, ఏ యూట్యూబ్ ఛానల్ మీద దాడి చేసినా అందరి మీద ఖండించండి. ఏ ఛానల్ను ఎవరో కష్టపడి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సోషల్ మీడియా పెట్టుకొని నడుపుతుంటే వాళ్ళకు కూడా మీరు సహకరించండి. మీరు యాడ్లు ఇస్తే కూడా గవర్నమెంట్ అందరికి ఇవ్వండి, చిన్న చిన్న ఛానళ్లకు, సోషల్ మీడియాకు, చిన్న చిన్న పత్రికలకు వాళ్ళందరికీ ఇవ్వండి. ఇలా మీరు ఏం చేయకపోగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా తెలంగాణ గురించి కొట్లాడింది జర్నలిస్టులు. జర్నలిస్టు పోయి బస్కు అడ్డం పోయి గుద్దుకున్నారు, చచ్చిపోయారు జర్నలిస్టులు. ఈ మహబూబ్నగర్లో కూడా జర్నలిస్టులు చాలామంది కష్టపడి తెలంగాణ గురించి రాత్రి పగలు కష్టపడ్డారు. వాళ్ళు కష్టపడ్డ ఫలితంగా వాళ్ళకి ఏదో చిన్న ఇల్లు ఇచ్చినాం. ఏ బంజారాహిల్స్లో జూబ్లీహిల్స్లో ఇయ్యలే. బంజారాహిల్స్లో జూబ్లీహిల్స్లో ఐదు వందల ఎకరాలు బిల్లిరావుకు, ఇంకో ఆయనకు వంద ఎకరాలు, ఓ అత్త సొమ్ము దానం చేసినట్లు అంతా దానం చేసిర్రు. ఈడ చిన్నది చిన్నది ఒక మహబూబ్నగర్లో జర్నలిస్టులకు ఇచ్చినాం. ఇంకా చాలామంది జర్నలిస్టులకు ఇచ్చేది ఉంది, ఇస్తామనుకున్నాం, ఇవ్వలేకపోయినాం. కొంతమందికి ఇచ్చినాం. ఇచ్చిన వాళ్ళ ఇళ్ళలో తాళాలు వేసిర్రు. ఇల్లు కట్టుకొని వాళ్ళు అప్పు సప్పు చేసుకొని ఇల్లు కట్టుకుంటున్నాము, కళ్ళు మండి ఇంత పెద్ద బిల్డింగా, అరే వీళ్ళు పీక్ అని అంటారు. ఎంక్వైరీ చేస్తున్నారు. ఏమి ఎంక్వైరీ చేస్తారు? ఏం ఎంక్వైరీ చేస్తారు చెప్పండి? ఎంక్వైరీ చేసే వాళ్ళు కూడా మీరు కూడా మీరు ఇల్లు కట్టుకున్నారు, మీరు పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నారా, మీరు బండి తెచ్చుకున్నారు, పర్మిషన్ తీసుకొని బండి తెచ్చుకున్నారా, బంగారం తెచ్చుకున్నారు ఇంట్లో, అవి అన్నీ ఉన్నాయా, పర్మిషన్ ప్రకారమే ఉన్నాయా, మీ బంధువుల పేరు మీద పెట్టిన ఆస్తులు అవి కరెక్ట్గా ఉన్నాయా, మీరు కూడా ఎంక్వైరీ చేయించుకోండి. కేవలం తెలంగాణ జర్నలిస్టులకు ఈడ మహబూబ్నగర్లు ఇస్తే మహబూబ్నగర్ చూసి తెలంగాణ మొత్తం ఇస్తారని చెప్పి మేము ఇచ్చినాం. ఈ ఇక్కడ చూసి రెండు మూడు జిల్లాలు కూడా స్టార్ట్ చేసిండ్రు. భవిష్యత్తులో తెలంగాణ వాదులకు అందరికీ ఇవ్వాలని మా డిమాండ్, తెలంగాణ ఉద్యమకారులకు అందరికీ ఇవ్వాలి. మేము ఇచ్చినామాట, కొంతమందికి ఇచ్చినాం, ఇవ్వలేకపోయినాం. ఇక్కడ మహబూబ్నగర్లో చాలామందికి ఇచ్చినాం, తెలంగాణ జర్నలిస్టులకు ఇచ్చినాం. ఖచ్చితంగా అందరికి ఇస్తాం, మీరు కూడా ఇవ్వండి, మిగిలిపోయిన వాళ్ళకి మీరు కూడా ఇవ్వండి. కానీ కట్టిన ఇళ్ళను కూలగొడతా అంటే ఎట్లా కూలగొడతారు? వా మీ ఇల్లు కూడా కూలగొడతారు. ఎట్లా కూలగొడతారు? ఏమన్నా మీ మీ జైల్లో ఇచ్చిరా పైసలు? కట్టుకోవద్దా వాళ్ళు? మంచి ఇల్లు కట్టుకొని ఇంట్లో ఉండదు భార్య పిల్లలు, ఎందుకంత కండ్లమంట? మా జర్నలిస్టు ఎగేసిర్రు కొంతమందిని, పాపం వాళ్ళు అర్థం చేసుకున్నారు. లేదు మాకు ఇవ్వాలా, వాళ్ళకు ఉంటే ఉండండి, మాకు ఇవ్వాలంటారు, వాళ్ళకి ఇవ్వండి. ధర్నా చేస్తున్న జర్నలిస్టులకు ఖచ్చితంగా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది బైపాస్ దగ్గర, మంచి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి ఇవ్వండి, అవసరం అనుకుంటే కొని ఇవ్వండి ముప్పై నలభై మందికి. అంతేగాని ఇచ్చిన వాళ్ళని వేధించొద్దు, దయచేసి అసత్య ప్రచారాలు చేయొద్దు. ఈ మీడియా సంస్థలు అందరి సమానంగా చూడండి. ఇంకోసారి ఆడోళ్ళ జోలికి వస్తే బాగుండదు. మీరు అదే ఛానల్లో తమ్ము మీద పెట్టేదో చూపించారు, ఇప్పుడు అవన్నీ తీసేసిర్రు. ఎందుకు తీసేసిర్రు మరి? యూట్యూబ్లో ఉండాలి కదా, తీసేసిర్రు. మరి ధైర్యంగా ఉంటే నిరూపించాలి, వాళ్ళని జోలికొచ్చి నిరూపించేయాలి. కనుక తెలంగాణలో ఏం చెప్పినా భరిస్తారు. కానీ ఆడవాళ్ళ జోలికి వస్తే ఆడోళ్ళని ఎవరైనా తిట్టినా, ఆడోళ్ళని ఎవరైనా కొట్టినా వాడు సత్యంత వరకు పగ పెట్టుకుంటాడు.
అరే మా ఆడవాళ్ళని కొట్టిండ్రా, మా ఆడబిడ్డలను తన్నిండ్రా, కొట్టిండ్రా, మా ఆడబిడ్డలను లేని పని బంధాన్ని చేసిండ్రా అని చెప్పి తాతలు ముత్తాతల నుంచి పగలు ప్రతీకారాలు ఉంటాయి. కనుక ఆడోళ్ళ జోలికి వచ్చినందుకు, ఆడోళ్ళను అసత్య ప్రచారాలు చేసినందుకే అది జరిగింది. అది దాడి కూడా కాదు, నిరసన. దాడులు తెలంగాణ దాడులు అనేటివి వేరే రకంగా చేస్తారు, వాళ్ళు దాడులు చేయలేదు, కోపంతో చేసారు. దానికి దయచేసి మీరు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.